5 సార్లు నల్గొండ ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ నల్గొండ పట్టణాన్ని గ్రామానికంటే అధ్వానంగా మార్చారని నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి విమర్శించారు. నల్గొండ మున్సిపాలిటీలో కనీసం చెత్త సేకరణ వాహనాలు కూడా లేకుండా మున్సిపాలిటీని నడిపిన ఘనత కోమటిరెడ్డి వెంకటరెడ్డికే దక్కుతుందని ఎద్దేవా చేశారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత నల్గొండ మున్సిపాలిటీని చైర్మన్ మందర్ సైదిరెడ్డి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణ పరిశుభ్రత కోసం ఎన్నో వాహనాలు కొనుగోలు చేశామని చెప్పారు. బుధవారం నల్గొండ పట్టణంలోని తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి మాట్లాడారు. గతంలో నల్గొండ మున్సిపాలిటీని కాంగ్రెస్ పాలకులు పూర్తిగా నిర్లక్ష్యం చేశారని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే నల్గొండను సుందర నగరంగా తీర్చిదిద్దామని తెలిపారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నల్గొండను దత్తత తీసుకుని సమగ్ర అభివృద్ధి చేశారని కంచర్ల పేర్కొన్నారు. దాదాపు 1500 కోట్లతో పట్టణంలో IT hub, medical కళాశాల, రోడ్ల అభివృద్ధి, తాగునీరు, శానిటేషన్, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, జంక్షన్ల నిర్మాణం జరిగిందన్నారు. కేటీఆర్ ప్రత్యేక చొరవతో వందల కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చి నల్గొండ మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేశామని చెప్పారు. నల్గొండకు కార్పొరేషన్ అర్హత రావడం అంటే అది పూర్తిగా బీఆర్ఎస్ చొరవ వల్లేనని స్పష్టం చేశారు. ప్రజలు, వీఐపీల సౌకర్యం కోసం ఏర్పాటు చేసిన R&B guest హౌజ్ను మంత్రి క్యాంపు కార్యాలయంగా మార్చుకున్నారని ఆరోపించారు. ఫ్లైఓవర్, ఔటర్ రోడ్డు పనుల కాంట్రాక్టర్లను బెదిరించి వసూళ్లు చేసి ఆ డబ్బులతో స్కూల్ నిర్మించి తమ పేర్లు పెట్టుకున్నారని విమర్శించారు. ఎన్జీ కళాశాల అభివృద్ధికి 36 కోట్ల నిధులు తీసుకొచ్చామని, కళాశాల నిర్మాణం సైతం ఇప్పటికే సగం పూర్తయిందని, మిగిలిన సగం భవన నిర్మాణ పనులను ఎందుకు పూర్తి చేయడం లేదని ప్రశ్నించారు. కళాభారతి అభివృద్ధికి 90 కోట్లు మంజూరైనా ఇప్పటి వరకు పనులు ప్రారంభం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఛాయా సోమేశ్వరాలయ అభివృద్ధి పనులకు ఇప్పటి వరకు టెండర్లు ఎందుకు పిలవలేదని ప్రశ్నించారు. నల్గొండ మున్సిపల్ అభివృద్ధికి బీఆర్ఎస్ పూర్తిగా కట్టుబడి ఉందని స్పష్టం చేసిన కంచర్ల నల్గొండ అభివృద్ధికి ఇప్పటి వరకు ఎన్ని నిధులు తెచ్చారో చెప్పాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ప్రశ్నించారు. గతంలో నల్గొండ మున్సిపాలిటీ ఎలా ఉండేదో, బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉందో ప్రజలు గుర్తుంచుకోవాలని, తిరిగి బీఆర్ఎస్ కౌన్సిలర్లను ప్రలోభపెట్టి మున్సిపాలిటీని అక్రమ పద్ధతుల్లో కైవసం చేసుకుని దానిని ఎలా దిగజార్చారో పట్టణ ప్రజలు గుర్తుంచుకోవాలని కోరారు. ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి, జడ్పీ మాజీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, రాష్ట్ర పార్టీ కార్యదర్శి నిరంజన్ వలి, రాష్ట్ర కార్పొరేషన్ మాజీ chairman Katikam Sattaiah Goud, market committee మాజీ చైర్మన్ చీర పంకజ్ యాదవ్, బీఆర్ఎస్ నల్గొండ పట్టణ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, సింగం రామ్మోహన్, అభిమన్యు శ్రీనివాస్, నల్గొండ కనగల్ మండల పార్టీ అధ్యక్షులు ఐతగోని యాదయ్య, దేప వెంకట్రెడ్డి, వంగాల సహదేవరెడ్డి, నారబోయిన భిక్షం, కత్తుల సంజీవ, సయ్యద్ జాఫర్, కందుల లక్ష్మయ్య, బడుపుల శంకర్, ఊట్కూరు సందీప్ రెడ్డి, అన్నెపర్తి సర్పంచ్ మేకల అరవింద్ రెడ్డితో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రాన్ని సుదీర్ఘకాలం పాటు పరిపాలించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు. ఆ తర్వాత ఏదైనా ఉంది అంటే ఎక్కువ కాలం తెలుగుదేశం పార్టీ, ఆ తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ 2014 నుండి 2023 వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినాయి. విఘ్నులైనటువంటి నల్లగొండ ఓటర్ మహాశయులకు ఒకసారి ఆలోచించండి, రాష్ట్రంలో జరిగినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అభివృద్ధి పురోగతి, ప్రత్యేకించి నల్లగొండ నియోజకవర్గంలో నల్లగొండ పట్టణంలో జరిగినటువంటి పురోగతి అభివృద్ధి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరిగింది, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది, 2014 నుంచి 2023 వరకు నల్లగొండ నియోజకవర్గంలో నల్లగొండ పట్టణంలో ఏం జరిగింది అనేటువంటిది ఒకసారి ఆలోచించవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నల్లగొండ నియోజకవర్గానికి సంబంధించి నాకు తెలిసి 1999 నుండి 2018 వరకు దాదాపు 20 సంవత్సరాల పాటు ఒకే ఒకరు ప్రజాప్రతినిధిగా ఉన్నారు. 2023 ఎన్నికల్లో తిరిగి మళ్ళీ ప్రజలు ఆయన్నే గెలిపించినారు. అంటే దాదాపు 22 సంవత్సరాల ప్రజాప్రతినిధిగా ఈ నల్లగొండ పట్టణానికి వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి ఏంది, అందించినటువంటి ఫలాలు ఏందో ఒకసారి నల్గొండ ఓటర్లను ఆలోచించమని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అవినీతి ఒకవైపు, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోలేనటువంటి ఒకవైపు, రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు నిలుపుకోలేనటువంటి పరిస్థితి ఇంకోవైపు. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేనటువంటి పరిస్థితుల్లో వైఫల్యం చెందింది. ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు ఒకవైపు అభివృద్ధి, ఇంకోవైపు సంక్షేమాన్ని అందిస్తూ ముందుకు నడిపించినటువంటి తీరు మనందరూ ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగానే కేసీఆర్ గారు ఆలోచించినటువంటి విధానం పేద ప్రజల పట్ల, తెలంగాణ ప్రజానీకం పట్ల వారికి ఉన్నటువంటి అవగాహన ఇంకెవరికి లేదనే దానికి నిదర్శనం. ఒక్కొక్క రంగంలో తీర్చిదిద్ది ఒకవైపు విద్యారంగాన్ని, ఇంకోవైపు వైద్య రంగాన్ని, ఒకవైపు పేదల సంక్షేమాన్ని అన్ని విధాలుగా తీర్చిదిద్ది పేద ప్రజానీకానికి అందించినటువంటి ముఖ్యమంత్రి గారు ఎవరున్నంటే కేసీఆర్ గారే. మనందరికీ తెలుసు, గతంలో బీఆర్ఎస్ హయాంలో నల్లగొండ పట్టణాన్ని జరిగినటువంటి అభివృద్ధి ఏంది, నల్లగొండ పట్టణ ప్రజలకు అందించినటువంటి సంక్షేమం ఏంది అనేటువంటిది ఒకసారి ఆలోచించి మరొకసారి రేపు 11వ తేదీన జరగబోయేటువంటి ఎన్నికల్లో తప్పకుండా నల్లగొండ ప్రజలు ఆలోచించి, విశేషంతో ఆలోచించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని తప్పకుండా గెలిపిస్తారని, మద్దతిస్తారని, బీఆర్ఎస్ పార్టీని తప్పకుండా ఆశీర్వదిస్తారనేటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం నాకుంది అని మీకు తెలియజేస్తూ.
ఇక నల్గొండ పట్టణ ప్రజలకు మేము ఒకటే విజ్ఞప్తి, బీఆర్ఎస్ పార్టీ పక్షాన మీ అందరికి కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరందరూ గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఒక మోసపూరితమైనటువంటి హామీలకు మోసపోయినరా ఎట్లయిందో మనకు తెలియదు. ఖచ్చితంగా ఒక మంచి పరిపాలకుడిని, మంచి నాయకత్వాన్ని ఇవాళ నల్గొండకు కానీ అక్కడ కేసీఆర్ కానీ వదులుకున్నటువంటి మనం వదులుకున్నాం. ఇప్పటికైనా ఏం లేదు, ఇవాళ మేము బాకీ కార్డు ద్వారా మీ అందరికీ చూపిస్తాం. ఇవాళ కార్పొరేటర్లు అందరికీ కూడా ఎవరైతే టికెట్ పొందిన వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఇంటికి బాకీ కార్డు తీసుకుపోయి వాళ్ళు ఏమేమి ఎగ్గొట్టిర్రు, ఏమేమి హామీలు ఇచ్చిర్రు, మనకి ఏమి ఇవ్వకుండా ఎగ్గొట్టిర్రో ఈ బాకీ కార్డును ప్రతి ఒక్క ఓటర్కు చూపియాలి, వాళ్ళని నిలదీయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ అభ్యర్థి వచ్చినప్పుడు నువ్వు మరి ఇస్తానే ఏంది, ఇంతవరకు ప్రజలకు ఎందుకు చేరువ కాలేకపోయినరో అడగాల్సిన బాధ్యత ప్రజలకు ఉన్నదని మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ నల్లగొండలో 2 సంవత్సరాల నుంచి ఎన్ని రూపాయలు తెచ్చిర్రు, ఎక్కడి నుంచి తెచ్చిర్రు, తెచ్చి ఏం అభివృద్ధి చేసిర్రో చెప్పాలి. ఇవాళ మున్సిపాలిటీ అడిగితే మేము మున్సిపాలిటీలో వాళ్ళు ఏం చెప్తారు, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేమేదో చేస్తామని చెప్తున్నారు. కానీ నేను అడుగుతున్న ఈ 2 సంవత్సరాల్లో ఏం తీసుకొచ్చిర్రు, రాబోయే రోజుల్లో ఏం తీసుకొస్తారో అడగాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఇవాళ మేము తెచ్చిన డబ్బుల్ని ఇవాళ తిప్పి తిప్పి ఇవాళ శంకుస్థాపనలు చేస్తున్నారు, అదేవిధంగా లేకపోతే ప్రారంభోత్సవాలు చేస్తున్నారు తప్ప వాళ్ళు తెచ్చిన రూపాయి లేదు, వాళ్ళు ఇచ్చింది లేదు, వాళ్ళు చచ్చేది లేదు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ పైరవీలు, వాళ్ళ డబ్బులు సంపాదన మళ్ళీ ఎట్లా గెలవమన్న ఉద్దేశంతో మళ్ళీ అదే పని చేస్తున్నారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అందరం కూడా హామీ ఇస్తున్నాం ప్రజలందరికీ కూడా, ఇక్కడ మీరు కనుక నల్లగొండ కార్పొరేషన్ను మా అభ్యర్థులతో గెలిపిస్తే, మేయర్గా మమ్మల్ని గెలిపిస్తే అవినీతికి తావు లేకుండా స్వచ్ఛమైనటువంటి నల్లగొండ పట్టణాన్ని, స్వచ్ఛమైనటువంటి నల్లగొండ ఇక్కడ ఎక్కడ కూడా చెత్తకు కానీ మంచినీళ్ళకు కానీ ఏ ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత కంచర్ల భూపాల్ రెడ్డి నాయకత్వంలో మా అందరం కూడా ఈ కష్టపడి ఈ నల్లగొండ పట్టణ ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళొకసారి ఈరోజు ఎవరైతే ఇవాళ బీఫాములు తీసుకుంటారో వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
మరి కేసీఆర్ గారి నాయకత్వంలో నల్గొండ కోటపైన గులాబీ జెండా ఎగిరేసిన తర్వాత, మరి నల్గొండ ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇచ్చిన తర్వాత మరి ఈ నల్గొండ మున్సిపాలిటీని ఒక సుందరమైనటువంటి నగరంగా అన్ని విధాల అభివృద్ధి చేయాలని ఆలోచనతోటి మరి మొదటగా 5.5 కోట్ల రూపాయలు వెచ్చించి డిఎంఎఫ్టి ఫండ్ నిధుల నుంచి నల్గొండకు కావాల్సినటువంటి 48 ట్రాక్టర్లు, 48 టాటా ఏసీలు, జేసీబీ, ల్యాడరు, స్వీపరు, మొత్తం పట్టిక మొత్తం మున్సిపాలిటీకి కావాల్సిన ప్రతి ఐటెం కూడా తీసుకొని మరి పారిశుద్ధాన్ని పారదోలాలి, ఒక నల్గొండ మున్సిపాలిటీని అన్ని మున్సిపాలిటీల కన్నా గొప్పగా తీర్చిదిద్దాలని మరి కేసీఆర్ గారి సహకారంతో, జిల్లా మంత్రి గారి సహకారం, జగదీశ్వర్ రెడ్డి గారి సహకారంతో మరి ముందుకు తీసుకుపోయినటువంటి క్రమాన్ని మీరు అందరూ కూడా నల్గొండ ప్రజలందరూ కూడా తెలుసు.
కేసీఆర్ గారు నల్గొండ మున్సిపాలిటీని దగ్గర దగ్గర 1500 కోట్ల రూపాయలు వెచ్చించి మొదటగా నల్గొండ మర్రిగూడ బైపాస్ నుంచి మరి రోడ్డు వెడల్పు కార్యక్రమం కానీ, నల్గొండలో వివిధ ప్రధానమైనటువంటి కూడళ్ళు అన్నీ కూడా రోడ్లు వెడల్పు చేసుకొని, డివైడర్లు ఏర్పాటు చేసుకొని, చక్కని జంక్షన్లు ఏర్పాటు చేసుకొని, నల్గొండకి ఏవేవి అవసరాలు ఉన్నాయో మరి అవన్నీ కూడా సైన్ బోర్డులు కానీ మరి అన్ని రకాలుగా నల్గొండని ఒక పల్లెటూరి వాతావరణం నుంచి ఒక సిటీ కల్చర్ తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని కూడా ఈరోజు మీకు గుర్తు చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. IT hub 100 కోట్ల రూపాయలతోటి శంకుస్థాపన చేసి ప్రారంభం చేసినటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. నల్గొండ మెడికల్ కాలేజ్ శంకుస్థాపన చేసి 125 కోట్ల రూపాయలతోటి ప్రారంభానికి వచ్చినటువంటి సందర్భంలో ఎలక్షన్ రావటం, మరి మేము శంకుస్థాపన చేసి కంప్లీట్ చేస్తే ప్రారంభం చేసినటువంటి సందర్భం వాళ్ళది. మరి అదేవిధంగా మరి ఇంకా చాలా నల్గొండ మున్సిపాలిటీలో అభివృద్ధి జరిగింది, నల్గొండ ప్రజలకు తెలుసు. శానిటేషన్ విషయం కానీ, త్రాగడానికి నీళ్లు డే బై డే నీళ్లు కాకుండా డైలీ నీళ్ళు ఇవ్వడానికి 56 కోట్ల రూపాయలతోటి మరి అమృత్ 2 స్కీమ్ కింద 13 ట్యాంకులను శాంక్షన్ చేసి నల్గొండకు డైలీ నీళ్ళు ఇవ్వాలనే కార్యక్రమాన్ని శంకుస్థాపన చేసుకుంది కూడా మీకు అందరూ కూడా తెలుసు. కానీ మళ్ళీ మళ్ళీ అవే శంకుస్థాపనలు చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, ఒక చిన్న స్కూల్ని ఏర్పాటు చేసి వారి పేరు కావాలి, వారి పేరు మీద పేర్లు రావాలనే ఆలోచనతోటి వారు ఉన్నారు. మేమేమో నల్గొండ పట్టణానికి పేరు రావాలి, నల్గొండ జిల్లాకు పేరు రావాలని మేము పాకులాడుతూ ఉంటే ఆయన వ్యక్తిగత పేరు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నా. మరి ఇదే సందర్భంలో నల్గొండ ప్రజల్ని కూడా నేను వేడుకుంటున్నా, ఒక అవకాశం ఇచ్చి ఒక్కసారి దీవించండి, ఒక్కసారి ఆశీర్వదించండి, నల్గొండని మీరు అనుకున్న విధిలో అభివృద్ధి చేస్తానని నేను హామీ ఇచ్చి మీ దీవెనలతోటి నాకు ఎమ్మెల్యేగా అవకాశం వస్తే మరి నల్గొండ మన కేసీఆర్ ముఖ్యమంత్రి గారిని మరి అదేవిధంగా జిల్లా మంత్రి సహకారంతో 1500 కోట్ల రూపాయలు తీసుకొచ్చి అన్ని విధాల అభివృద్ధి చేసి నల్గొండ మున్సిపాలిటీకి ఒక గొప్ప పేరు తీసుకొస్తే ఇలా ఆ పేరుతోటే వచ్చింది నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ హోదా. ఇవాళ గెలిచి ఆ పార్టీలకి ఈ పార్టీలో పోయే వాళ్ళకు అవకాశాలు ఇవ్వకండి దయచేసి. కొత్త స్ట్రక్చర్, కొత్త నిర్మాణం, కొత్త మున్సిపల్ కార్పొరేషన్, కొత్త కార్పొరేటర్లకే అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా.
వారైతే కల్మషం లేకుండా పనిచేస్తారు, అభివృద్ధి చేస్తారు, అన్ని విధాలా మీకు అండదండలుగా ఉంటారు. మరి భవిష్యత్తులో కూడా మరి గతంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు ఏ విధంగా నల్గొండ ప్రజలందరూ ఏ విధంగా ఇబ్బంది పడుతుండ్రో అవన్నీ గ్రహించి మరి వారికి మరి కారు గుర్తు మీద ఓటేసి గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలని ఓటర్లందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.